Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు మీకు అందరికీ తులసి కోటను బ్లౌజ్ పీస్తో ఎలా అలంకరించుకోవాలో చూపిస్తున్నాను. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. దీనివల్ల నేను పోస్ట్ చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఈరోజు తులసి కోటను ఎలా డెకరేట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం ఎక్కడ తులసి కోటను పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ ముందుగా ఒక ముగ్గు వేసుకుందాము. దానిపైన ఒక స్టూల్ పెట్టుకొని ఆ స్టూల్ పైన తులసి కోటను పెట్టుకుంటున్నాను. ఒక థ్రెడ్ తీసుకొని తులసి కోట చుట్టూ కడుతున్నాను. మనం బ్లౌజ్ పీస్ కుచ్చులు వేస్తాం కదండి, ఆ బ్లౌజ్ పీస్ జారిపోకుండా ఉండడానికి ఈ థ్రెడ్ కట్టాను. చూడండి, శారీకి వేస్తాం కదా మనం కుచ్చులు, అలాగే కుచ్చులు వేసేసి మొత్తము ఆ కుచ్చులు జారిపోకుండా ఆ థ్రెడ్ని తో చుట్టూ కట్టేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కుచ్చులు వేసుకొని ఆ కుచ్చుల పైన ముందుగా మనం కట్టాం కదా థ్రెడ్, ఆ థ్రెడ్ని పైకి రానివ్వాలి. చూడండి, వీడియోలో చూస్తున్నారుగా, అలా కుచ్చులన్నీ నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. కింద ఏమైనా కొంచెం క్లమ్జీగా ఉంటే అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ని నీట్గా. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అడ్జస్ట్ చేసుకొని నీట్గా కుచ్చులన్నీ జారిపోకుండా. ఇప్పుడు మనము ఆ థ్రెడ్ కనపడకుండా ఉండడానికి ఒక చిన్న గోల్డ్ లేస్ ఉంటుంది కదండి, ఆ గోల్డ్ లేస్ని ఆ థ్రెడ్ కవర్ అయ్యేటట్టు దాని మీద కడదాము. నేను చివరలా థ్రెడ్తో కట్టుకున్నాను చూడండి, అలా అన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చుట్టూ కట్టేయండి. ఇప్పుడు నీట్గా ఉంది చూడండి. మనం ఇందాక కట్టాం కదా, ఆ కుచ్చుళ్ళు థ్రెడ్ కనపడకుండా ఈ బెల్ట్ లాగా ఉంటుంది కదా, దీంతో కవర్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నీట్గా ఉంది కదా. ఇప్పుడు ఇంకా ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే అంతా అడ్జస్ట్ చేసుకోండి బ్లౌజ్ పీస్ని. ఇప్పుడు ప్లాస్టిక్ ఉంటాయి కదండి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, దాన్ని యూజ్ చేస్తున్నాను డెకరేషన్ పర్పస్. చూడండి, అలా వేస్తున్నాను తులసి కోటకి. అండ్ కింద కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కింద చుట్టూ కూడా పెట్టాను ఈ గార్లాండ్. ఇప్పుడు ఒక నెక్ పీస్ వేస్తున్నాను చూడండి, నీట్గా ఉంది కదా. అండ్ ఇప్పుడు నేను పువ్వులను పెడుతున్నాను.
పూలతో అమ్మవారిని decoration చేస్తున్నాను. చూస్తున్నారు కదా క్లియర్గా వీడియోలో నేను ఎలా decoration చేసుకున్నానో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. బ్లౌజ్ పీస్తో కూడా శారీ కట్టుకోలేని రాని వాళ్ళు ఇలా బ్లౌజ్ పీస్తో decoration చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను దీపాలతో అలంకరించుకున్నాను తులసి కోట చుట్టూ. అటువైపు ఇటువైపు ముందర ఒక ఫ్లవర్ లాగా decoration చేశాను దీపాలతో. చూడండి తులసి మొక్క కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు ఇక్కడ పువ్వులతో ఒక నెక్ పీసు, మనం కుచ్చులు వేసుకున్నాం కదా అది కవర్ అయ్యేలాగా ఒక బెల్ట్ లాగా లేసు చూడండి, చూస్తున్నారు కదా. ఇంతేనండి సింపుల్ decoration. మీకు కనుక నా వీడియో నచ్చినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతో కలుసుకుందాం. బాయ్.